భారత ప్రధాని నరేంద్ర మోడీ మరియు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు జగిత్యాల పట్టణ బీజేపీ నాయకులు. జగిత్యాల భారత జనతా పార్టీ పట్టణ శాఖ కేంద్ర ప్రభుత్వం నిత్యావసరాలపై జీఎస్టీ తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్న సందర్భంగా శుక్రవారం స్థానిక తహసీల్ చౌరస్తా వద్ద భారత ప్రధాని నరేంద్ర మోడీ మరియు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చిత్రపటాలకి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు దార్ మాట్లాడుతూ, కేంద్రంలో ఉన్న ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వం నిత్యావసరాలపై జీఎస్టీ తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్న కేంద్ర ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు నా కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ నిర్ణయం అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చేయడం చాలా సంతోషకరమని కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈరోజు ఏదైతే మన భారతదేశంలో ప్రజలు వేచి చూస్తున్న జిఎస్టి అనే సంస్థను, జిఎస్టి ఏదైతే మన రేటు తగ్గుదల అని మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు మన ఫైనాన్స్ కమిటీ నిర్మలా సీతారామన్ గారు ఏదైతే టూ పాయింట్ జీరో జిఎస్టీని తగ్గించడానికి చాలా సంతోషకరమైన విషయం. అదేకాక ఈ ఈ ఏదైతే నిత్య అవసరాల నిత్య అవసరాల వస్తువులపైన జిఎస్టీ కూడా తగ్గింపు ఈ ఇరవై రెండు మార ఇరవై రెండవ తారీఖున ఈ ఈ జిఎస్టీ తగ్గిస్తున్న తగ్గిస్తున్నదాన్ని వారు ఇరవై రెండవ తారీఖున అమలు అమల్లోకి వస్తుందని మోడీ గారు చెప్పడం పట్ల ఎంతో సంతోషకర సంతోషకరమైన విషయం అని తెలియజేస్తున్నాము. అలాగే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేసిన ఎన్నో సేవలు కానీ, ప్రజలకు చేసిన అన్ని విష అన్ని చాలా బాగున్నాయని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జిఎస్టి గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ మరి మన ప్రధానమంత్రి మరియు మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ను మరి సగానికి సగం hundred percent, fifty percent, fifty percent, twenty five percent, twenty percent, seven seventeen percent దీన్ని అమలు చేసిండ్రు. ఈ గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ను తక్కువ చేయడం వల్ల రైతులు వ్యాపార వాణిజ్యం మరి పరికరాలు, ఎలక్ట్రానిక్ పరికరాల మీద కానీ, రైతు యూరియా మీద కానీ, తర్వాత నిత్యావసర వస్తువుల మీద కానీ అన్నిటి మీద ప్రజలకు ఆమోదమైన ముద్ర వేసి ఈ ఈరోజు నిర్మలా సీతారామన్ గారు దీన్ని తగ్గించారు. కావున దీనికి మేము వారికి శుభాకాంక్షలు తెలుపుతూ పేదలకు కూడా నిత్యావసర వస్తువులు, గూడ్స్, ఎలక్ట్రానిక్స్ దాని మీద కానీ అన్ని వస్తువుల మీద ధనిక ధనికులు కానీ కానీ పేద పేదలు కానీ మధ్యతరగతి కానీ అందరికీ ఆమోదయోగ్యమైన ఈ జిఎస్టిని వారు ఈ ఈరోజు తగ్గించి పెట్టిండ్రు. వారికి మేము ప్రత్యేక పట్టణ జగిత్యాల భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరఫున వారికి, మోడీ గారికి, మరి నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాము. జై హింద్, జై భారత్.
జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు గౌరవ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అనునిత్యం నిరుపేదల కోసం శ్రమిస్తున్నటువంటి మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు భారతీయ జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ నుంచి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ దేశంలో చాలా వరకు నిరుపేదలు ఉపయోగిస్తున్నటువంటి స్వదేశీ వస్తువుల పైన స్వదేశీ వస్తువుల పైన జిఎస్టీ సుంకాన్ని తగ్గించి అన్నిని అన్ని నిత్యావసర సరుకులను మరియు అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. ఇది బడుగుల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం అని చెప్పి మరోసారి నిరూపించుకున్నటువంటి నరేంద్ర మోడీ గారికి, ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారికి భారతీయ జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.